మీ ఈ రోజుకి మర్చిపోరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో నుండి ఒక మారుమూల ఉన్న రోజులు లేకుండా ఇబ్బంది పడుతూ మన ఇబ్బందుల్ని పన్నెండు రోజుల్లో తొలగించి దసరా పండుగ కూడా మన మధ్య చేసుకున్న మన ముఖ్యమంత్రి రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సార్ ఐదున్నర సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం తెలుగుదేశం పార్టీని పక్కన పెట్టినందుకు రాష్ట్రంతో పాటు పలాస కూడా ఎంతో బాధపడింది ఐదు సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమం లేకపోగా ఈరోజు ప్రతిపక్షాల మీద ప్రశ్నించే పార్టీల మీద దాడులు మాట్లాడితే భూ కబ్జాలు ఒకప్పుడు పలాస అంటే తెల్ల బంగారం పలాస అంటే శ్రీకాకుళానికి వర్తక కేంద్రం ఈ రోజు పలాస అంటే భూ కబ్జాలు పలాస అంటే తప్పుడు కేసులు పలాస అంటే ప్రతిపక్షాల మీద అర్ధరాత్రి చేసి వెళ్లి ఇల్లు కూల్చడాలు ఇవి తప్పితే ఈ ఐదు సంవత్సరాలు ఏమీ జరగలేదు సార్ నాకు సమయం తక్కువగా ఉందని తెలుసు సార్ మా పలాసాకి మీ హాయంలోనే మొదలైంది ఆఫ్షోర్ ప్రాజెక్ట్ ఇటు పలాసా మున్సిపాలిటీ మరి నందిగామ అటు మెలియా పుట్టికి వచ్చే పదిహేను ఇరవై సంవత్సరాలు సాగునీరు తాగునీరు అందించే ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మీ హాయంలోని నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో మొదలైంది ఈ ఐదు సంవత్సరాలు గాలి కబుర్లు చెప్పారు యాభై కోట్లు అన్నారు ఐదు వందల కోట్లు అన్నారు ఒక్క ఇటుక కూడా పడలేదు మళ్ళీ మీ మళ్లీ పూర్తి చేసి ఈ రోజు పలాసా మున్సిపాలిటీలో పది రోజులకు మా ఆడపిల్లలు నా అక్క చెల్లెలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు మున్సిపాలిటీ మున్సిపాలిటీలా లేదు మురికి పాలిటీలా తయారైంది కనీసం రోడ్లు లేవు మాట్లాడితే గాలి కబురు చెప్తున్నారు ఇవాళ ఉదయం మీరు వస్తున్నారని తెలిసి ఇక్కడికి అప్పటికే పేటిఎం జంతువులు మొదలు పెట్టాయి ఉత్తరాంధ్రకి ఏం చేయడానికి వచ్చారని నేను చెప్తాను ఉత్తరాంధ్రకి రెండు వేల పదిహేను లో హుద్ వచ్చినప్పుడు విశాఖపట్నాన్ని రెండు వేల పంతొమ్మిదిలో తిథిలి వచ్చినప్పుడు శ్రీకాకుళాన్ని దగ్గరుండి కన్న తండ్రిలా చూసుకొని మళ్ళీ ప్రజల మొహంలో చిరునవ్వు చూసి వెళ్లారు ఉత్తరాంధ్రకి ఏం చేశారో అందరికి తెలుసు ఇటు ఆఫ్ షోర్ గాని వంశధారా గాని పాతపట్నంలో కానివన్నీ మొదలు పెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే మరి మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా రుచికొండ కొట్టించి మా పలాసాలో అన్ని కొండలకి నెమల కొండ సూదికొండ అన్ని కొండలకి బోడుగుడ్డు కొట్టించారు రెడీగా ఉండండి నెల రోజుల లోపల ఉత్తరాంధ్ర ప్రతి వైసీపీ వాడికి క్షవరం చేయించి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు సార్ మీ ముందు పెడుతున్నాను ఎక్కువ మంది ట్రైబల్ సోదరులు ఉండే మా పలాసాలోని మందస మన్నం నుండి ఎన్నో ప్రాంతాలు పలాసాలోని తీసుకుని పక్క జిల్లాలో పెట్టేస్తారు సార్ మీ హయాంలో మళ్ళీ మా శ్రీకాకుళం కొత్త జిల్లాకి ఐటీడియా రావాలని కోరుకుంటున్నాం సార్ అలాగే గత ముప్పై సంవత్సరాలుగా మీ హయాంలోని నాన్నగారు కట్టించిన డబా సింగ్ దామోదర్ సాగర్ ప్రాజెక్టులకి కనీసం ఈ రోజు రిపేర్లు కూడా చేసే నాదురు లేరు ఆ చర్యలు మనం చేపడితే ఇంకో ఇరవై సంవత్సరాలు ఇక్కడ తాగునీరు సాగునీరు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటారు సార్ అదే విధంగా పలాస అంటే ఉంటే జీడి పప్పు జీడి పిక్క రైతులకి మన హయాంలో వచ్చే పదమూడు పద్నాలుగు వేలని ఈరోజు తగ్గించి ఆరు వేలు ఏడు వేలకి కష్టాన్ని దోచుకుంటున్నారు మళ్ళీ మీ వల్లే వాళ్ళకి గిట్టుబాటు ధర సాధ్యమవుతుందని కోరుకుంటున్నాను సార్ పలాస అంటే ఈ రోజు కిడ్నీ వ్యాధులు ఐదు సంవత్సరాలుగా ఐదు కొండల్ని మింగి అక్కడ ఒక హాస్పిటల్ కట్టించాడు అది మీ హయాంలోనే తితిడిలోనే మీరు శంకుస్థాపన చేసిన హాస్పిటల్ మీరు ఇచ్చిన డయాలసిస్ కేంద్రాల్లో ఉన్న మిషనరీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి డయాలసిస్ చేస్తున్నాడు మాకు కావాల్సింది ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ని సంవత్సరాలుగా కిడ్నీ వ్యాధితో ఎందుకు చనిపోతున్నారో తెలియని మా యువతకి ఆ మహమ్మారి నుండి కాపాడే రీసెర్చ్ సెంటర్ వస్తే కనీసం వచ్చే తరాలైన కిడ్నీ వ్యాధికి గురి కాకుండా ఉంటాయి సార్ వలస జిల్లాలోని పలాస ముందందులో ఉంటుంది పలాసలో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఇటు మిలిటరీలో గాని డిఫెన్స్ లో గానీ పనిచేస్తున్నారు వాళ్ళ కోచింగ్ తీసుకోవడానికి మళ్ళీ విశాఖపట్నం దాకా వెళ్తున్నారు మీ హయాంలో మా పలాసలో ఒక డిఫెన్స్ కోచింగ్ సెంటర్ వస్తే నా తమ్ముళ్ళకి అన్నదమ్ములకి చాలా బాగుంటుంది సార్ అలాగే ఏ తప్పుడు కేసుల్లో మిమ్మల్ని స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి తప్పుడు కేసులతో జైల్లో పెట్టారు ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మంది దూరదేశాలకు వెళ్లి మోసపోయి అక్కడే ఇబ్బందికొని మన ఎంపీ గారు వల్ల బయటకు వస్తున్నారు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా టెక్కలి పరాస ఇచ్చాపురంలో ఒకటి మీ దైవలో పెట్టగలిగితే ఎంతో మంది పిల్లలు మీ శిక్షణ పొంది విదేశాలకు వెళ్ళగలుగుతారు అలాగే మా వజ్రపత్తు మత్స్యకార సోదరులు ఉన్నారు సార్ మన హాయంలో ఇచ్చే అన్ని స్కీములు పోయాయి ఆఖరికి ఐదు రూపాయలతో వలలు కుట్టుకునే సూది కళ కూడా ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వటం లేదు మళ్ళీ తెలుగుదేశం వస్తేనే మత్స్యకారులు బతుకులు బాగుపడతాయి మా మత్స్యకారులకు ఒక కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ ఇవ్వగలిగితే వాళ్ళు వాళ్ళు పట్టిన మత్స్య సంపదని వాళ్ళు అనుకున్న రీతికి పంచగలరు సార్ మరియు మా పలాసాల భూ కబ్జాలు చాలా ఎక్కువ దయచేసి మీ హయాంలో వచ్చే జూన్ తర్వాత ఏర్పడబోయే తెలుగుదేశం పార్టీలో ప్రతి భూ కబ్జాకైన వాళ్ళకి మరియు న్యాయం చేసి వాళ్ళ తాలూకు భూములు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాను మీరు ఎంతో శ్రద్ధగా పేదలకి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఇటు హోసలు హౌసులు కట్టించారు దయచేసి వాటిని పాడు పెట్టి అక్కడే పెడుతున్నారు మళ్ళీ మా హనాయంలో రిపేర్ చేసి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నారు మరి మా వాళ్ళందరూ మీ మాటలు వినాలని తహాడుతున్నారు మీరు ముఖ్యమంత్రి అయితే పరిస్థితి మారుతుందని తెలుసు మీరు అనుకున్నట్టు అనంతపురంలో ఒక కియా కంపెనీ పెట్టి అనంతపురాన్ని కలకలాడారు ఎందుకో మరి హెచ్చర్ల దాటి మా శ్రీకాకుళం ఒక కంపెనీ రావట్లేదు మీరు తరచుకుంటే మీ విజన్ తో మా శ్రీకాకుళంలో ఒక్క కంపెనీ పెట్టి ఇక్కడ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేర్పొనా ధన్యవాదములు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు